సారు క్లాసులో ఎన్ని జోకులు చెప్పినాడు, సారు క్లాసులో ఎన్ని మాటలు చెప్పినాడు, సార్ ఎంత బాగా నవ్విస్తున్నాడు, సార్ ఎంత విధంగా అది కాదు సార్, రేపు ఎగ్జామ్ అలా కూర్చున్నా ఈ సారు చెప్పిన యొక్క బిట్లు మీకు రావాలి సార్. 2.5 గంటలు కష్టపడితే నువ్వు నీ కుటుంబం రేపు 39 ఏళ్ళు హ్యాపీగా గవర్నమెంట్ సర్వీసులో ఉండాలి సార్. నీ నుండి నీ కుటుంబం మారాలి, నీ నుండి నీ కుటుంబం చేంజ్ కావాలి. మన బ్యాగు పట్టుకొని సిటీకి పోయి ప్రిపేర్ అవుతాప్పుడు ఏ లక్ష్యంతో వచ్చినాం, ఆ లక్ష్యాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి సార్. రైతు పొలాన్ని దున్నితే రైతుకి ఎప్పుడు నష్టం వస్తో లాభం వస్తో తెలియదు, కానీ ఈ కాంపిటేటివ్లో నువ్వు నిలబడి ఏదో ఒక విజయం అంటే ఈసారి గ్యారంటీగా టీచర్ జాబ్ సాధించాలి సార్. మన right choice academy, right choice India academy నుండి, ఒక Right Choice India academy నుండి సార్ నువ్వు ఒక టీచర్గా ఇక్కడి నుంచి నువ్వు తిరిగి వెళ్ళిపోవాలి సార్. గతంలో ఎక్కడ విఫలమైనావు, ఏ డిఎస్లో మిస్ అయినావు, ఏ సబ్జెక్ట్లో కోల్పోయినావు, ఈసారి నువ్వు కోల్పోవు. ఈసారి నువ్వు క్లాసు వినే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఒక టీచర్ అవుతారు సార్. 5-6 మార్కులు దాటిందంటే మీరందరు టీచర్లు ఉంటారు సార్. నువ్వు భయపడు సార్. మా జిల్లాలో 4 పోస్టులు ఉన్నాయి, మా జిల్లాలో 20 ఉద్యోగాలు ఉన్నాయి, మా జిల్లాలో 5 ఉన్నాయి, నాకేడొస్తా అనుకోలేదు సార్. ఎగ్జాంపుల్ సార్ ఇక్కడ నలుగురు గతంలో సార్ ఇక్కడ 2008 డిఎస్సిలో సార్, 2008 డిఎస్సిలో ఒక school assistant, English school assistant post ఈ జిల్లాలో ఒకటే ఉంది సార్. ఈరోజే అందరూ ఒక ఉద్యోగం ఉంది కదా మనకేడొస్తా అనుకున్నారు, కానీ ఈరోజు డేట్ లాస్ట్ అయిపోయింది సార్. 5 అంటే 4 మాత్రమే అప్లై చేశారు సార్. అబ్బా నేను కూడా అప్లై చేస్తే బాగుండుగా అనుకున్నారు సార్. కానీ ఈ జాబ్ కొట్టింది సార్. ఒకసారి 10th పేలు మళ్ళా పాస్ అయ్యిండు, ఇంటర్మీడియట్ పేలు మళ్ళా పాస్ అయ్యిండు ఓపెన్ ఇంటర్ ద్వారా, ఓపెన్ బిఏ చేసిండు. ఓపెన్ బిఏ ద్వారా ఒక అమాలి పని చేస్తూ అక్కడ కష్టపడి ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్గా సెలెక్ట్ అయ్యిండు. నువ్వెందుకు కాకూడదు? నువ్వెందుకు రేపు ఒక విజేత కాకూడదు? నువ్వే రేపటి విజేత, నువ్వే రేపటి టాపర్స్. డిగ్రీ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే సార్ 6 నెలల్లో రాసుకొని పాస్ కావచ్చు సార్. ఒక నోటిఫికేషన్ చేయి దాటిపోతే ఇంకో నోటిఫికేషన్ వచ్చేంత వరకు చాలా వరకు సమయం పడుతుంది సార్. ఈ నోటిఫికేషన్లోనే నువ్వు ఒక విజేతగా ఉండాలి. ఈ నోటిఫికేషన్లోనే నువ్వు ఒక విజేతగా ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోవాలి. ఈ జాబ్ ఈసారి ఇక్కడ నీకు మిస్ కావచ్చు సార్. ఈ జాబ్ ఇక్కడ ఈసారి నీ ఖచ్చితంగా నీ కష్టాలు తీరుతాయి సార్. ఈ క్లాసెస్ మీకు టోటల్ ఏం sir, right choice India academy యొక్క క్లాసెస్ మీకు టోటల్కి టోటల్ మీకు ఎనఫ్ సార్.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.